హలో అండి, చూసారా అరిటాకు పెద్దగా ఉంది. అరే వర్షం స్టార్ట్ అయిందా? నేను ఇప్పుడే వచ్చింది, ఎలా స్టార్ట్ అయింది? వర్షం కూడా స్టార్ట్ అయింది. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు అండి. మీరు వెళ్ళిరా పుట్టకి? మాకు ఎలివేలుపు సుబ్రహ్మణ్య స్వామి అయితే పుట్టకి కంపల్సరీ వెళ్తాం. ఇంకోటి మా పిల్లల పేర్లలో అన్నింటిలో కూడా లాస్ట్కు కుమార్ అని వచ్చేలాగా పెట్టాలి. అయితే ఇగో ఇటు వచ్చి ఇంకా ల్యాండ్లో అటు ఇటు తిరుగుతూ కొంచెం చాలా రోజులైంది కదా, ఇక కొద్దిగా అది ఇది చూసుకుంటూ అటు ఇటు తిరిగేసిన. ఇంకా తిందామని చెప్పి కూర్చున్న. వంట అయితే ఇక్కడ చేయలేదు, ఇవి ఇంటి నుంచి తెచ్చుకున్నవే. సో వంట ప్రోగ్రామ్ ఏం పెట్టలే. ల్యాండ్లో ఏది తిన్నా కూడా పంచభక్ష పరమాన్నాల్లాగా ఉంటుంది. స్పెషల్గా ఈ ఆకులు ఈ వాతావరణంలో బాగా ల్యాండ్లో కూడా వస్తలేను. అమ్మ వచ్చింది ల్యాండ్ లేకని చెప్పి పులకిస్తున్నాయి మా చెట్లు. మేము వచ్చినప్పుడు ఎండగుండే, మొత్తం చల్లగా అయిపోయింది, మస్తు గాలి, చినుకులు ఇట్లా పడుతున్నాయి ఇట్లా పోతున్నాయి. అమ్మమ్మ తినేసి కొంచెం కొంచెం ఇట్లా.
మరి నెమలీలు ఎప్పుడు పడితే అప్పుడు అరిచేటట్టున్నాయి డాడీ.
బాగుంది రాముడు.
ఆ?
నెమలీలు ఎప్పుడు పడితే అప్పుడు అరుస్తుట్టున్నాయి డాడీ.
ఉహుం.
జర్ర వర్షం పడంగానే అరుస్తాం.
వర్షం పడేటప్పుడు అరుస్తాయి.
వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటే.
వాటికి తెలుస్తుంది వర్షం పడేది.
మన ఇంట్లో అప్పుడు తొండంకోళ్ళు కూడా ఉండే కానీ చిన్నప్పుడు
అవును.
అవి వర్షం పడితే ఆడేటివి తెలుసా బిల్డింగ్ మీద.
అవును.